అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రియమైన మిత్రులారా, సహోదరిమణులారా, అల్హమ్దులిల్లాహ్, రమదాన్ యొక్క పవిత్రమైన నెల మన అందరి జీవితంలోకి వచ్చింది. ప్రతి ఒక్కరము కూడా ఎక్కువగా Allah యొక్క ఆరాధన చేయడానికి ప్రయత్నం చేయాలి. రమదాన్ నెలలో ప్రత్యేకంగా ఒక పవిత్రమైన రాత్రి ఉంది అని చెప్పి ప్రవక్త గారు మనకి తెలిపారు. మనం కూడా దాని గురించి చాలాసార్లు తెలుసుకున్నాము. ఇప్పుడు మరోసారి గమనించుకొని మనం షబే ఖదర్ రాత్రి ప్రత్యేకంగా ఒక దుఆ ప్రవక్త గారు తెలిపారు. ముందుగా మనం ఒక హదీస్ని గమనిద్దాము. హజరత్ ఆయిషా సిద్దికా రజియల్లాహు తాలా అన్హా గారు ఒకసారి దైవ ప్రవక్త ముహమ్మద్ గారితో ఇలా అడిగారు, ఓ ప్రవక్త ముహమ్మద్ గారు, మీరు షబే ఖదర్ గురించి చాలా ఎక్కువగా తెలపడం జరిగింది. దాని యొక్క ప్రత్యేకతలు, దాని యొక్క శుభాలు, దాని యొక్క లాభాలు ఇవన్నీ కూడా తెలియజేశారు. షబే ఖదర్ రోజు నేను ఏమి దుఆ చేయాలి అని చెప్పి ప్రవక్త గారితో ఆయిషా గారు అడుగుతారు. ఆ సమయంలో దైవ ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలీహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేస్తారు, ఓ ఆయిషా, షబే ఖదర్ ఎప్పుడైతే వస్తుందో ఆ రాత్రి ఈ యొక్క దుఆని ఎక్కువగా చదవండి. ఆ యొక్క దుఆ ఏమిటి అనగా, అల్లాహుమ్మ ఇన్నక అఫువున్ తుహిబ్బుల్ అఫ్వ ఫఅఫు అన్నీ యా కరీం. ఈ యొక్క దుఆని ఎక్కువ శాతం పఠించండి అని చెప్పి ప్రవక్త గారు తెలిపారు. మామూలుగా మనం చూసుకుంటే ప్రవక్త గారు రమదాన్ నెల ఆఖరి పది రోజుల్లో కూడా ఇదే దుఆ మనకి తెలియజేయడం జరిగింది. షబే ఖదర్ రాత్రి కూడా ఇదే దుఆ తెలియజేయడం జరిగింది. ఎందుకు అనగా రమదాన్ నెల ఆఖరి పది రోజులలో షబే ఖదర్ని వెతకమని ప్రవక్త గారు తెలిపారు. ఏ విధంగా? తాఖిరాత్ యొక్క జాగారాలు చేసి ఐదు రోజులు జాగారాలు చేసి షబే ఖదర్ని వెతకమని తెలియజేయడం జరిగింది. అందువలన ఈ దుఆకి ఎక్కువగా ప్రత్యేకత ఇవ్వడం జరిగింది. ఈ దుఆ చాలా చిన్నది, మనం గుర్తు చేసుకుంటే చాలా సులభంగా కూడా మనకి వస్తుంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ దుఆని నేర్చుకోండి. ఈ దుఆ ఎప్పుడు చదవాలి అనగా, ఎప్పుడైతే మీ యొక్క పనులు ఎప్పుడైతే మీరు ఖాళీగా ఉంటారో ఆ సమయంలో కూడా చదవవచ్చు. అదేవిధంగా మీ యొక్క పనులు చేసుకుంటూ, ఇంట్లో పనులు చేసుకుంటూ, బట్టలు ఉతుక్కుంటూ, వంట పని చేసుకుంటూ, ఇలా అన్ని పనులు చేసుకుంటూ కూడా మీరు ఈ యొక్క దుఆని చదవవచ్చు. ఈ దుఆకి అర్థం ఏమిటి అంటే, ఓ Allah, నిస్సందేహముగా నీవు క్షమించేవాడవు, పాపాలను క్షమించడాన్ని ఇష్టపడతావు, ఓ జాలి చూపించేవాడా, మా యొక్క పాపాలను క్షమించు అని చెప్పి ఈ దుఆకి అర్థం వస్తుంది. నా ప్రియమైన సోదర మహాశివులారా, షబే ఖదర్ మళ్ళీ మనకి రావాలి అంటే ఒక సంవత్సరం మనమందరం కూడా వేచి ఉండాలి. వచ్చే సంవత్సరం ఈ భూలోకంలో ఎవరు ఉంటారో, ఎవరు Allah చెంతకి చేరుకుంటారో ఎవరికి కూడా తెలియదు. కాబట్టి ఇప్పుడున్న అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలి అని చెప్పి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. మన యొక్క ఛానల్కి ఎవరైనా సహాయం చేయాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న స్కానర్కి స్కాన్ చేయవచ్చు. ఇన్షా Allah అల్లాహు తాలా మీకు మీ యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి జీవితాన్ని, మంచి ప్రతిఫలాన్ని ప్రసాదించుగాక.
అదేవిధంగా మీకు ఏదన్నా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి కూడా మీరు మెసేజ్ చేయవచ్చు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు.